ఇల్లు మీది, రిజిస్ట్రేషన్ ఖర్చు మాది. క్రెడాయి ప్రివిలేజ్ కూపన్ దక్కించుకోండి. ఈ మెగా ధమాకా ఆఫర్ పొందండి. క్రెడాయి విజయవాడ property show.
దేశ ఆర్థిక రాజధాని Mumbai లో సోమవారం రాత్రి విషాదం చోటు చేసుకుంది. నిత్యం లక్షలాది మందిని గమ్యస్థానాలకు చేర్చే బెస్ట్ బస్సు ఈసారి నియంత్రణ కోల్పోయి పాదచారుల ప్రాణాల మీదకు వచ్చింది. క్షణాల్లో జరిగిన ఈ ఘోర ప్రమాదంలో నలుగురు స్పాట్లోనే చనిపోయారు. మరో తొమ్మిది మంది ఆసుపత్రిలో ప్రాణాలతో పోరాడుతూ ఉన్నారు. భాండూప్ ప్రాంతంలోని స్టేషన్ రోడ్లో ఈ ఘటన జరిగింది. సోమవారం రాత్రి సరిగ్గా పది గంటల సమయం బస్సు తన చివరి ట్రిప్పు ముగించుకుని రివర్స్ తీసుకుంటోంది. అంతలోనే ఏం జరిగిందో తెలియదు, ఒక్కసారిగా బస్సు డ్రైవర్ అదుపు తప్పాడు. వేగంగా వెనక్కి దూసుకొచ్చినటువంటి ఆ బస్సు అక్కడ నడుచుకుంటూ వెళుతున్న పాదచారులను బలంగా ఢీకొట్టింది. కనురెప్పపాటులో జరిగిన ఈ బీభత్సంతో అక్కడ హాహాకారాలు మిన్నంటాయి. ఈ ఘటనపై మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అత్యంత దురదృష్టకరమైన ఘటన అని చెప్పారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇస్తూ ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించారు. గాయపడ్డ వాళ్ళకి మెరుగైన వైద్యం కోసం అధికారులు వెంటనే అక్కడ ఆదేశాలు పంపించారు. ప్రమాదానికి గల కారణాలపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. బస్సులో ఏదైనా సాంకేతిక లోపం తలెత్తిందా, డ్రైవర్ నిర్లక్ష్యంగా ప్రవర్తించాడా అన్నది కూడా విచారణలో తేలే అవకాశం కనిపిస్తుంది. ఒక్కసారి మీ స్క్రీన్ మీద ఆ ప్రమాదం జరిగినటువంటి సమయంలో దృశ్యాలు కూడా స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. ఒక్కసారిగా గమ్యస్థానానికి వచ్చినటువంటి ఆ బస్సు వెనక్కి రివర్స్ తీసుకుంటున్న క్రమంలో వెనక్కి వేగంగా ఒక్కసారిగా దూసుకొచ్చి మనుషుల మీదకి వెళ్ళిపోయింది. అక్కడ నుండి ప్రయాణికులు ఏ విధంగా బెంబేలెత్తిపోయారు చూడండి. ఒక్కసారిగా ఒకళ్ళ మీద ఒకళ్ళకి అట్లా ఢీ కొట్టుకుంటూ వచ్చేసరికి అక్కడ బస్సు సమీపంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఏ విధంగా పరుగులు పెట్టారో చూడండి. లోపలికి భయపడిపోయి ఎక్కడ మన మీదకు దూసుకొస్తుందని చెప్పి లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చిన దృశ్యాలు కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. ఆ సమయంలో అక్కడ బస్సు కింద నలిగిపోయి చాలామంది తీవ్ర గాయాల పాలయ్యారు. స్పాట్లోనే నలుగురు చనిపోయారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అక్కడ అర్థం చేసుకోవచ్చు. మరి అసలు దీని మీద ముఖ్యమంత్రి కూడా స్పందించి వెంటనే అక్కడ చర్యలు తీసుకోమని చెప్పారు. అధికారులు వేగంగా అక్కడ సంఘటన స్థలానికి వెళ్ళి అక్కడ ఎవరైతే తీవ్ర గాయాల పాలయ్యారో హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేశారు. స్పాట్లోనే నలుగురు చనిపోయారు. గాయపడ్డ వాళ్ళందరికీ కూడా ఇంకా బస్సు కింద టైర్ల కింద కాళ్ళు చేతులు ఉండిపోయి బయటకు రాలేని పరిస్థితుల్లో కొంతమంది ఉన్నారు. వాళ్ళని కాపాడేందుకు తోటి ప్రయాణికులు అక్కడ బస్టాండ్లో ఉన్నటువంటి ప్రయాణికులందరూ కూడా ఏ విధంగా రెస్క్యూ చేస్తున్నారు మనం స్క్రీన్ మీద చూడొచ్చు. బస్సును ఒక వైపుకి నెడుతూ కింద ఉన్న వాళ్ళందరినీ మళ్ళీ బయటకు లాగే ప్రయత్నం చేస్తున్నారు. మరి దీనికి కారణం ఏంటి? ఎవరిది తప్పు కనిపిస్తుంది? డ్రైవరు నిర్లక్ష్యంగా ప్రవర్తించాడా, లేకపోతే ఆ బస్సులో ఏదన్నా సాంకేతిక లోపం తలెత్తిందా? ఇవన్నీ కూడా విచారణలో బయటపడే అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే గాయాల పాలయ్యారో వాళ్ళని హుటాహుటిన ఆసుపత్రికి తరలించి ప్రస్తుతం చికిత్స కూడా అందిస్తున్నారు. మెరుగైన చికిత్స అందించేందుకు అక్కడి ప్రభుత్వం చర్యలు కూడా తీసుకుంది.